గుజరాత్ అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో నిజానికి గుజరాత్ జట్టు యువ ఆటగాళ్లు శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ ఇద్దరు కూడా చక్రం తిప్పారు. తప్పక గెలవాల్సిన do or die మ్యాచ్లో కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు శుభ్మన్ గిల్. తనకు భాగస్వామ్యంగా సాయి సుదర్శన్ కూడా కలిసి సిఎస్కే బౌలర్లపై విధ్వంసం సృష్టించారు. ఇక శుభ్మన్ గిల్ 104 పరుగులు చేయగా సుదర్శన్ 103 పరుగులు, ఇద్దరు కూడా శతకాలతో కుమ్మేశారు. దాంతో ఇక ఊహించని ట్విస్ట్ల మీద ట్విస్ట్లనే చెప్పచ్చు. అంతేకాకుండా పాయింట్ల పట్టికలో కూడా ఇదొక అద్భుతం అనే చెప్పచ్చు. ఇక అహ్మదాబాద్ వేదికగా శుక్రవారం సిఎస్కేలో జరిగిన మ్యాచ్లో గిల్ సుదర్శన్ మొదటి వికెట్కు 210 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పగా ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగుల భాగస్వామ్యం నమోదు చేసిన మూడవ జోడీగా గిల్ అలాగే సుదర్శన్ రికార్డులోకి ఎక్కారు. అయితే ఇన్నింగ్స్ ప్రారంభం నుంచే గిల్ దూకుడుగా ఆడగా శాంటన్ వేసిన తొలి ఓవర్లో గిల్ 4 ఒక 6 బాది ప్రత్యర్థికి తన ఉద్దేశాన్ని చాటి చెప్పాడు. పవర్ ప్లేలో సుదర్శన్ నిదానంగా ఆడినా కూడా గుజరాత్ 58 పరుగులు చేసిందంటే అది గిల్ మెరుపు ఇన్నింగ్స్ వల్లే, ఎడాపెడా బౌండరీలు బాదడం వల్లే అని తెలుస్తుంది. అయితే ఇక ఓవరాల్గా టీ20లలో ఒకే వేదికపై అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాళ్ల జాబితాలో క్రిస్ గేల్ అగ్రస్థానంలో ఉండగా ఇప్పుడు అహ్మదాబాద్ వేదికగా గిల్ 4 సెంచరీలు బాదాడు. చిన్నస్వామి స్టేడియంలో కోహ్లీ కూడా 4 సెంచరీలు బాదాడు. అంటే ఇక్కడ టీ20 ఫార్మేట్లో ఒకే వేదికపై అత్యధిక సెంచరీలు సాధించిన భారత ప్లేయర్ విరాట్ కోహ్లీతో కలిసి గిల్ చరిత్రకెక్కాడు. అంటే ఈ రికార్డును సమం చేశాడు. ఇక గిల్ మరొక రికార్డును నమోదు చేశాడు. టీ20 ఫార్మేట్లో అత్యధిక సెంచరీలు సాధించిన భారత ఆటగాళ్ల జాబితాలో గిల్ మూడో స్థానంలో ఉన్నాడు. 6 సెంచరీలు బాదిన గిల్ రుతురాజ్, కేఎల్ రాహుల్, సూర్యకుమార్ యాదవ్తో కలిసి సంయుక్తంగా మూడో స్థానంలో నిలిచాడు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ 9, రోహిత్ శర్మ 8 టాప్ 2లో ఉన్నారనమాట. అది శుభ్మన్ గిల్ రికార్డ్. ఇక సాయి సుదర్శన్ రికార్డు గురించి చెప్పాలి అంటే ఇప్పటి వరకు రోహిత్, కోహ్లీ కూడా సాధించని ఒక అద్భుతమైన రికార్డును సచిన్ టెండూల్కర్ రికార్డును సమం చేశాడు. అది ఎలాగా అంటే ఈ మ్యాచ్లో సాయి సుదర్శన్ ఐపీఎల్లో 1000 పరుగుల మార్కును అందుకున్నాడు. ఈ మైల్ రాయిని చేరుకునేందుకు సాయి సుదర్శన్కు కేవలం 25 ఇన్నింగ్స్ మాత్రమే పట్టింది. అయితే సచిన్ టెండూల్కర్ ఐపీఎల్లో 1000 పరుగుల మార్కు చేసేందుకు 31 ఇన్నింగ్స్ తీసుకున్నాడు. ఇప్పుడు ఐపీఎల్ చరిత్రలో సుదర్శన్ పేరు మారుమోగిపోతుంది. ఈ ఫీట్ సాధించడం రన్ మెషిన్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మల వల్ల కూడా కాలేదు. అలాగే రుతురాజ్ గైక్వాడ్ కూడా 1000 పరుగులు చేసుకునేందుకు 31 ఇన్నింగ్స్ పట్టాడు. అంటే సాయి సుదర్శన్ ఈ మ్యాచ్లో ఒక్క దెబ్బకి సచిన్ టెండూల్కర్ రికార్డు కూడా బద్దలు కొట్టాడు. అంటే అతని ఆటను చూసి చెన్నై అభిమానులకు కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. గిల్, సుదర్శన్ ఒక్కో బౌండరీ కొడుతుంటే వారందరూ ఏడ్చేంత పని చేస్తున్నారు. అయితే ఇక వీళ్ళిద్దరి విధ్వంసాన్ని సృష్టించడం మామూలు విషయం కాదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.